Okay okay ఈరోజు రాష్ట్రంలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయంటే రాష్ట్ర ప్రజలందరికీ చెప్తా ఉన్నా విజ్ఞప్తి చేస్తా ఉన్నా మన చిన్నప్పటి నుంచి ఒక సామెత వింటా ఉన్నాం దుడ్డిచ్చి తేనుతో కొట్టించుకోవడం అని దుడ్డిచ్చి తేనుతో కొట్టించుకోవడం అని ఒక సామెత మనం గ్రామీణ ప్రాంతాల నుంచి వింటూ వస్తున్నాము ఈరోజు రాష్ట్రంలో ఉండే పరిస్థితులు కూడా అట్లే ఉన్నాయి డబ్బులిచ్చి విషం కొనుక్కొని తాగే పరిస్థితి బ్రాంతి గారు కొనుక్కుంటే ప్రజలు దుడ్డిచ్చి తేనే విధంగా కరుస్తా ఉంది కనిపించుకుంటున్నారు నూట ముప్పై రూపాయలు డబ్బులు పెట్టి పోయే కొనుక్కొని దాంట్లో ఉండే భ్రాంతి కాదు ప్రజలు తాగేది విషం తాగుతున్నారు స్పిరిట్ తాగుతున్నారు హల్తీ మద్యాన తాగుతున్నారు కిడ్నీ చెడిపోయేదాన్ని తాగుతున్నారు లివర్ ఫాస్ట్ మరణించేదని తాగుతున్నారు ఒక ఆరు నెలల కాలం ఇది తాగిన తర్వాత తప్పనిసరిగా ఆరోగ్య పాలు కావాల్సిందే మరొక రెండు నెలలకు మూడు నెలలకు ఆరు నెలలకు మరణించాల్సిందే ఇప్పుడు పదహైదు నెలలు అయింది ఈ నకిలీ మద్యం అవతి ప్రతిరోజు బదులుకుంటే వరకు పదుల సంఖ్యలో అనారోగ్యంతో మరణిస్తున్నారు నేను అడుగుతూ ఉన్నా చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా పేద ప్రజలకు ఎవరి ప్రాణాలను టార్గెట్ చేస్తా ఈ ప్రభుత్వం ఈ నకిలీ మద్యం ధనవంతులనా కాదు పేద మధ్య వాళ్ళు తాగే బ్రాంది విసికీలు టార్గెట్ చేస్తున్నారు ఎలారా మన పేదవాళ్ళు ఏమైతే తాగుతారో తొంభై తొమ్మిది రూపాయలు షార్ట్ అంట బెంగళూరు మాల్ట్ అంట కేరళ మాల్ట్ అంట ఓబి అంట బిన్నీస్ అంట ఇవన్నీ తొంభై తొమ్మిది రూపాయలు నూట పది రూపాయలు నూట ముప్పై రూపాయలు ఇవన్నీ తాగేదేవ్ పేద మధ్యరతి కుటుంబాలకు సంబంధించిన వారు తాగుతున్నారు అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వము పెద్దలు నకిలీ మద్యాన్ని తయారు చేపించే వెనుక వీళ్ళు ఉండి తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసిన ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి డైరెక్ట్ గా ముందుకుండి వెనకల కరకట్ట పెద్దలు నకిలీ మద్యాన్ని తయారు చేసి పేదవారి జీవితాలను ప్రాణాలను టార్గెట్ చేస్తున్నారు కనికరం జాలి దయ చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి ఉందా ఏదైనా జాలి ఉంటే కరుణ ఉంటే ఈ మందు తాగినటువంటి పేదవాళ్ళ యొక్క ప్రాణాలు హరించి వేస్తా ఉంటే ఆ కుటుంబాలకు సంబంధించిన స్త్రీల యొక్క తాలిబొట్టు చెయ్యి కింద పడతా ఉంటే ఆ తల్లుల యొక్క బిడ్డలు మరణిస్తూ ఉంటే గర్భశోకం ఏర్పడతా ఉంటే ఆ కుటుంబాలు చిన్న భిన్నమైపోయి ఆర్థికంగా అనేక రకాల కష్టాలు పాలైతా ఉంటే ఎట్లా మీరు అన్నం తినే నిద్రపోగలుగుతున్నారు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏ విధంగా మీకు కంటికి నిద్ర ఈ రాష్ట్రంలో ఉండే పేద మహిళల యొక్క తాలిబొట్టుకు లేదు ఈ ప్రభుత్వానికి కానీ వారి రక్తాన్ని చెమటగా మార్చి ఆ చెమటలో నుంచి రూపాయలుగా మారుస్తారు కదా విష్టి కొనడానికి దాని మీద మటుకు మక్కువ ఎక్కువ ఉంది చాలా ప్రీతి ఉంది ఆ రూపాయల మీద కానీ ఇలా తాలిబొట్టల మీద మాత్రం గౌరవం లేదు ఇది రాక్షసమైన ప్రభుత్వం ధైర్యైన ప్రభుత్వం ఇది ఏ పేదవారికి అయితే మధ్య పెట్టి ఆశ పెట్టి స్త్రీలకైతే సంక్షేమ పథకాలు పురుషులకైతే నాణ్యమైన మందిస్తా ధరలు ఇస్తా ఈ రెండు మాటల నువ్వు అధికారం నేను వచ్చినావు ఈ రెండు మాటలు నెరవేర్చినావాదైంది సంక్షేమ పథకాలను ఇవ్వగలిగినావా ఇవ్వలే నాణ్యమైన మందించినావా ఇవ్వరా మరొకల చెరువు నకిలీ మద్యమిస్తున్నావు రాష్ట్రంలో ఎక్కడ చూసినా నకిలీ మద్యం తయారీ కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసి పేదవాళ్ళ యొక్క రూపాయలను పూర్తిగా దోచుకొని వారి ప్రాణాలను హరించి వేసి కాటికి పంపించి ఆ కుటుంబాలు నల్వ్ మీదకి లాగే ప్రయత్నం చేస్తా ఉన్నావు చెప్పింది ఒకటి చేసేది ఒకటి ఆశ పెట్టినావు మభ్య పెట్టినావు అధికారం లేకొచ్చినావు ఈరోజు వాళ్ళు గాలికి వదిలేసినావు అయినప్పటికీ కూడా ఏముడుతున్నారు ఈ పేదవాళ్ళు ఏముడుతున్నారు పేదవాళ్ళు నువ్వు పదహైదు వందల రూపాయలు మాకు ఆడపిల్లలందరికీ ఇస్తానన్నావు ఎంతమంది మంది పద్దెనిమిది వేలు నిండితే ఆ డబ్బి అని అడుగుతున్నారా నువ్వు మోసం చేసి అడగలే పాపం వాళ్ళ పిల్లలకు మూడు వేలు ఇస్తాను నిరుద్యోగ ఇవ్వలే అడుగుతున్నారా అడగలే వాళ్ళ పిల్లలకు ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నావు ఒక్క ఉద్యోగం వీలే అడుగుతున్నారా అడగలే పాపం వాళ్ళు యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తాను నాలుగు వేలు అన్నావు అడుగుతున్నారా అడగలే వాళ్ళు నువ్వు చెప్పిన సంక్షేమ పథకాలు ఏది ఇయ్యకపోయినా ఈ పేద మత్యరథి కుటుంబాలు వాళ్ళ కష్టాన్ని వాళ్ళ శ్రమను నమ్ముకొని జీవిస్తున్నారు కాబట్టి నువ్వు ఇయ్యకపోయినా కూడా నోరు మూసుకొని మౌనంగా ఉండి వాళ్ళ పనులు చేసుకొని బతుకుతున్నారు కానీ ఈ వద్దు అవన్నీ ఇవ్వకపోయినా అడగకపోయినా ఈ రోజు ఒకటి అడుగుతున్నారు వాళ్ళు పనులు వదిలేసుకొని ఇంట్లో నుంచి బయటకు వచ్చి సంసారపక్షమైన కుటుంబ స్త్రీలు వీధిని రోడ్డు ఎక్కి ఒక్కటి అడుగుతున్నారు అయ్యా చంద్రబాబు నాయుడు పద్దెనిమిది ఏళ్ళు నిమికు పదిహేను పర్వాలే యాభై ఏళ్ళకు పెన్షన్ ఇయకపోయినా పర్వాలే నిరుద్యోగ ప్రతి ఇయకపోయినా పర్వాలే గ్యాస్ అందరికీ ఇయక పేరా పర్వాలే అమ్మఒడి అందరికీ పర్వాలే మా తాలిబొట్టు తెచ్చాకయ్యా అంటున్నారు నకిలీ మందు కాపి మా ముగ్గుళ్లకు మా తాలిబొట్టు తెంచి మా కుటుంబం రోడ్డుని బెయ్యాకయ్యా అంటున్నారు ఒక తల్లి అడుగుతూ ఉంది నువ్వేమి చంద్రబాబు నాయుడు నాకు ఉండేదో కొడుకున్నాడు ఈ మద్యం తాగితే వాడు చచ్చిపోతాడు నాకు గర్భశోకాన్ని కల్పించి తను పిల్లలు కూడా ఉంటూ తను ఒంటరిదాన్ని చేయాకు నకిలీ మద్యం తయారీని ఆకు నువ్వే మా కష్టం చేసి మా చెమటతో మేము అంటున్నారు సిగ్గుంది ప్రభుత్వానికి ఈ ప్రభుత్వంలో ఎవరైతే నకిలీ మద్యం చేస్తున్నారో ఇంతమంది పేద ప్రజల యొక్క ప్రాణాలను హరించి వారు మంగళసూత్రాలు తెలుస్తున్నారు నట్టి ఇంత జరిగితే వాళ్ళ ఉన్న పూర్తి చేసిన తమ్ముల జైచంద్ర జయచంద్రారెడ్డి ఎమ్మెల్యే అభ్యర్థి నేను బుద్ధుడు అయితే వైఎస్ఆర్ పార్టీకి చేసిన తమ్ముల పల్లెడు తెలుగుదేశం పార్టీకి జయచంద్రారెడ్డి అతను మొదటి ముద్దాయి అతను సూత్రధారి శనకల కరకట్ట పెద్దలు ఈ బుద్ధుడు జయచంద్రారెడ్డి అరెస్ట్ చేయలేరు సోషల్ మీడియాలో పోస్టు పెడితే కదా తీసుకుని జైల్లో పెడతారా ధర్నాలు చేస్తే మేము తీసుకు జైలు పెడతారా నకిలీ మధ్యను తయారు చేసి కుటీర పరిశ్రమలు నకిలీ మధ్య కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసి మంగళసూత్రాలు తెగి పచ్చు కానీ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలను నాయకులను మీరు అరెస్ట్ చేయరా స్పిరిట్ సప్లై చేసిన బాలాజీని అరెస్ట్ చేయరా పేద ప్రజలు డబ్బు దోసుకుంటే ఎవరు అకౌంట్ల ద్వారా ఎక్కడ ఇవ్వందని చెప్పి కనిపెట్టరా నకిలీ మద్యం తయారు చేయడానికి మరి సరికి ఎక్కడి నుంచి తీసుకొచ్చారని చెప్పి మీరు కనిపెట్టరా నకిలీ మద్యం తయారు చేయడానికి కావాల్సిన ప్లాంట్లు అందులో పరికరాలను ఎక్విప్మెంట్ ను ఎవరు తీసుకొచ్చారు దాని డబ్బు ఎవరు ఎక్కడ పెట్టారు ఎవరు ఎక్కడ కొనుగోలు చేశారు అనే విషయాలు ప్రపంచానికి చెప్పరా చెప్పరు ఎందుకు దొంగలు మీరే దొంగలు చేతికి బీగమిచ్చాం మా దరిద్రం అది దొంగలు చేతికి బీగమిచ్చాం మా దరిద్రం అది ఈ తెలుగుదేశం పార్టీలో పెద్దలు కాబట్టి మీరు మూసిపెట్టినారు ఈరోజు సిబిఐ విచారణ చేయాలని మేము సిద్ధపడే శుక్తిపై విచారణ చేస్తావు నీ దొడ్లో ఉండే గుమసాలు నీ దొడ్లో ఉండే వాళ్ళతో చేసే పేద మహిళల యొక్క జీవితంలో మేలు జరుగుతుందా సరి కుటుంబాలకు ఆత్మశాంతి కలుగుతుందా నువ్వు నిజంగా తప్పు చేయకపోతే నీ పార్టీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు విచారణ చెప్పి ఎందుకు సీబీఐతో విచారణ చెప్పాడు రాష్ట్ర హత్య కేసులో జగన్మోహన్ రెడ్డి మీద అభియోగం చేసినప్పుడు ప్రకటించినాడు సిబిఐ విచారణ చేయంతి నా కొడుకు నిగ్గు తెలిసండి అని చెప్పి ఉరిగి చెంది నన్ను బహిరంగ ప్రదేశంలో చెప్పినాడు సిబిఐ విచారణ చేసినారు ఆయన కొడుకు మీదనే ఆయన ముఖ్యమంత్రిగా ఉండేప్పుడు మరి ఈ రోజు ఎందుకు సిబిఐ విచారణ సిద్ధంగా గుర్తు తోటలో కారణం తూతూ మంత్రం తూపు మంత్రం దర్యాప్తు చేసి ఈ మనుషులు కాపాడుకొని ఈ పేద ప్రజల ఆస్తిని వాళ్ళ డబ్బులు దోచుకొని వాళ్ళ కుటుంబ సభ్యుల ప్రాణాలను హరించడానికి సిద్ధపడినావు ఒక్క మాటలో చెప్పాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పేద ప్రజల యొక్క ప్రాణాన్ని ఆరోగ్యాన్ని సంరక్షించడానికి పేద మహిళల యొక్క మా సోదరీ మనుల తాలిబొట్టును భద్రంగా పచ్చగా పది కాలాల పాటు నిలబడడం నిలబెట్టడం కోసం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో నకిలీ మధ్యాన్ని అరికట్టాలని చెప్పి ఈ రోజు రోడ్ ఎక్కినాం రోడ్ ఎక్కిన ఈ ఉద్యమం ఈ ధర్నా ఈ రోజుతో ఆగిపోదు నిరంతరం ఇది కొనసాగుతూనే ఉంటుంది పత్రికా ప్రకటనలు ఉంటాయి శాంతియుత ఆందోళన కార్యక్రమాలు ఉంటాయి కోర్టుకు పోయేటు ఉంటాయి ఇంకా ఎక్కువ మాట్లాడితే మీరు దాడులకు రాకపోతే మీ ఎక్సైజ్ కార్యాలయాల మీద రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు దాడి చేసే పరిస్థితి కూడా ఉంటుంది ఇది ప్రజాస్వామ్యం దాడి అవుతుంది కదా అప్రజాస్వామిక దారి కాదు ఈ విషయాన్ని మీరు తెలుసుకొని తప్పనిసరిగా నకిలీ మధ్యాన్ని అరికట్టాల బెల్ట్ షాపులు లక్ష ఉన్నాయి ఈ రాష్ట్రంలో మూడు వేల మూడు వందల తొంభై ఆరు బ్రాంతి ఉంటే లక్ష బెల్ట్ షాపులా పల్లె పల్లెకు మూడు నాలుగా ఈ బెల్ట్ షాప్కి ఏ మంది వస్తుంది నకిలీ మద్యం నుంచి తయారైనటువంటి మందు బెల్ట్ షాపులకు వచ్చి పల్లెలో పేదవాళ్ళకు తాపించి సంపే ప్రయత్నం చేసి డబ్బు దోసుకుంటున్నారు లక్ష బెల్ట్ షాపు రద్దు చేయాలా ప్రాంతి షాపులలో మందు తాగరయకూడదు కర్ణాటక మూవారు వచ్చే మందు నియంత్రించాలా బాంతి షాపుల మీద ఎక్సైజ్ అధికారులు తనిఖీ చేయాలా సిబిఐ చేత విచారణ డబ్బు ప్రభుత్వ రావాలా ఈ నకిలీ మద్యం తాగి మరణించిన వారి యొక్క కుటుంబాలకు మేలు విధంగా ఈ మధ్య నుంచి తయారైన డబ్బు నుంచి వారికి నష్టపరిహారాన్ని చెల్లించాలి ఇవన్నీ జరిగేంత వరకు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము మాతో పాటు మా చెల్లెళ్ళు మా సోదరులు పేద కుటుంబాలకు సంబంధించిన మహిళలందరూ కూడా రోడ్ల మీదకి వస్తాం ధర్నాలు చేస్తాం ఇంకా ఇంతకంటే పెద్ద ఉద్యమాలు చేస్తాం మాకు ఉద్యమానికి స్ఫూర్తి ఆ మహాత్మా గాంధీ గాంధీ తాతని ताइड़ बनी, नदो शार बनी, नदो शार बनी, नाद, शार बनी, ता, यह विए पधि के सेड़ है,

막 비디오 사이즈가 Thank you for blowing up.